ఫైర్ బాగా వస్తుంది అబ్బా, సెగ భయంకరంగా వస్తుంది.
అవును.
యాక్చువల్గా అయితే ఇక్కడ వాటర్ వచ్చేస్తుంది అనమాట, ఫుల్ ఆఫ్ వాటర్. అరోమా కూడా అదిరిచ్చింది అట్టాగే. ఏందబ్బా ఏముందాడ?
ఏం లేదన్నా.
Good morning friends, welcome back to our channel Janatha Travelider. ఈరోజు మనం ఒక అన్ప్లాన్డ్ ట్రిప్ అయితే వేస్తున్నాం అనమాట. మొత్తం back packing with mountain bikes. ఒక 20-30 కిలోమీటర్స్ అయితే వెళ్ళిపోతాము. జస్ట్ కుకింగ్ సెట్ ఉంది మా దగ్గర, స్టవ్ అయితే ఉంది. వెళ్ళి అక్కడ జస్ట్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకొని ఒక 1-2 అవర్స్ అక్కడ స్పెండ్ చేసి అక్కడ లొకేషన్స్ ఎక్స్ప్లోర్ చేసి మళ్ళీ అయితే రిటర్న్ అయిపోతాము. ఈ వ్లాగ్ చాలా బాగుంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇక్కడ తేజ అయితే ఫుడ్ ప్రిపేర్ చేసుకొచ్చాడు, నేనైతే Camping సెట్ ఎత్తుకొని వచ్చాను అనమాట. ఈరోజు వంటలు వార్పులు ఎట్టుంటాయో చూద్దాము, ఎంజాయ్ చేద్దాము. ఓకే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఒక సండే రోజు లీజర్ టైం దొరికినప్పుడు అలాగ ఫ్రెండ్స్ తోటి ఇలాగ మౌంటైన్ బైక్స్ వేసుకొని ఒక ఫారెస్ట్లో కానీ లేదంటే ఒక మంచి ఎన్విరాన్మెంటల్ ప్లేస్లో కానీ టైం స్పెండ్ చేయాలనే కోరిక మీలో ఎంతమందికి ఉందో ఒక్కసారి కింద అయితే కామెంట్స్ పెట్టండి. చాలా బాగుంటుంది కదా ఇలాగ రైడ్స్ వెళ్తూ ఉంటే, అల్టిమేట్గా ఉంటుంది. 1 వీక్ కంప్లీట్ వర్క్ చేసి హై ప్రెషర్తో వర్క్ చేసి వీకెండ్ వచ్చేసరికి అంటే సండే వచ్చేసరికి ఇలాంటి ఒక ప్లెజెంట్ రైడ్ కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఇది నెక్స్ట్ 1 వీక్ వరకు పనిచేస్తుంది అనమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కరెక్ట్గా అయితే మనము మంగళం HDFC bank దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతాము. మామండూరు టువార్డ్స్ మామండూరు ఫారెస్ట్ అనమాట, అంటే కడప వెళ్ళే రోడ్డు. రోడ్డు చాలా నేరోగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఓకే, చూద్దాం ఒకసారి మనం అంతా మొత్తం రోడ్డు అంతా ఎక్స్ప్లోర్ చేద్దాము, చేసుకుంటా వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మనము బైపాస్ రోడ్ అయితే ఎక్కాము. చూసుకోవచ్చు మీరు బోర్డు, కడప కర్నూలు బోర్డు అయితే కనిపిస్తుంది. అబ్బా, ఇప్పటి వరకు మనం 10 కిలోమీటర్స్ వచ్చాము Tirupati నుంచి. చాలా అలసటగా ఉందన్నమాట.
అదే నేరో, ఇది చాలా నేరో. ఆంజనేయపురం check post. లారీని ఓవర్టేక్ చేద్దాం గైస్. లారీని వద్దులే, చేయలేం, మన వల్ల కాదు. ఫ్రెండ్స్, మనకైతే ఒక ఆఫ్ రోడ్ స్పాట్ అయితే దొరికింది. లెఫ్ట్ సైడ్ చాలా కచ్చా రోడ్డు ఉంది. ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ కూడా ఉందన్నమాట. చూస్తున్నాము, రెక్కి చేస్తున్నాము. ఈ ప్లేస్ కన్వీనియంట్గా ఉంటుందా లేదంటే సేఫ్గా ఉంటుందా లేదా అని ఒకసారి అయితే చెక్ చేస్తున్నాము. ఒకవేళ కానీ బాగా సేఫ్గా ఉందనుకోండి, మనం Camping ఇక్కడే పెట్టేద్దాం. ఓకే,
అంత బాగాలేదు.
బాగాలేదు కదా. Okay, turn back.
ఆడ చెట్టు
ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే మాకు ఒక మంచి ప్లేస్ అయితే దొరికింది. రోడ్ సైడ్ లోపలికి, ఫారెస్ట్ లోపలికి అయితే వెళ్తున్నాము. చాలా ఫ్లాట్గా ఉంది రోడ్డు, చూడ్డానికైతే బాగానే ఉంది. Camping కూడా చేసుకోవచ్చు. మీరు చూసుకోవచ్చు, చూడండి, కంప్లీట్ ఫారెస్ట్ అన్నమాట, పక్కా ఫారెస్ట్ అబ్బా. ఇక్కడ ఈ ప్లేస్ బాగుంది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మనం ఒక స్పాట్లోకి అయితే వచ్చాము. ఇక్కడ Tirupati నుంచి రైల్వే కోడూరు వెళ్ళే మార్గంలో అయితే మాకు రైట్ సైడ్ ఒక మంచి డీప్ ఫారెస్ట్ అయితే కనపడింది. ఇక్కడ చాలా ప్లెయిన్ ప్లాట్యూ ఉందన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు కంప్లీట్గా ఇక్కడ ఫారెస్ట్, ఒక అసలు చిన్న పురుగు కూడా కనపడట్లేదు. ఫస్ట్ అయితే మనం ఎప్పుడన్నా Camping చేయాలన్నప్పుడు ఫస్ట్ ఒక 2 to 5 minutes అనేది ఈ ప్లేస్ని మనం అబ్జర్వ్ చేయాలన్నమాట. అంటే ఈ ప్లేస్ మనకి సేఫా కాదా, Camping చేసుకునేదానికి బాగుంటుందా లేదా, లేదంటే ఇక్కడ ఎనిమల్స్ చూడండి. ఇక్కడ మనం ఒక స్టిక్ అయితే తీసుకొని జస్ట్ ఎనిమల్ పెంటికల్ అయితే ఎతకాలన్నమాట. ఎనిమల్ పెంటికల్ అంటే ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ పంది పెంటికలు కానీ, లేదంటే పులి పెంటికలు, ఏనుగు పేడ ఏదన్నా కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఏనుగులు అండ్ జంతువులు అయితే తిరుగుతున్నాయని ఆనవాళ్ళు ఉంటాయన్నమాట. ఫారెస్ట్లో మనం సర్వైవ్ అవ్వడానికి ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఒక పెద్ద కట్ట అయితే మనం సేకరించాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా ఎనిమల్స్ ఏదన్నా వస్తే జస్ట్ సెల్ఫ్ డిఫెన్స్ కోసం అయితే పనికొస్తుంది. ఎతకదాం రండి. నాకైతే ఇక్కడ ఒక ఎండు ముద్ద అయితే కనపడింది. ఫ్రెండ్స్, మనమైతే Camping అయితే మొత్తం అన్బాక్సింగ్ చేస్తున్నాం అనమాట. అంటే మొత్తం సెటప్ అయితే చేసుకుంటున్నాము. తేజ కొద్దిగా చికెను, ఎగ్స్, కొన్ని ఈటబుల్స్ అయితే తెచ్చాడు. చూద్దాం ఇంకా ఏమేమి తెచ్చాడో ఏందనేది. తేజ ఓపెన్ చేయ అబ్బా, ఓపెన్ చేయి.
అన్నా
కొత్తిమీర, కరేపాకు, ఆయిల్, కారము, సాల్ట్,
చికెన్
చికెన్, ఎగ్స్, బా super eggs,
that's it, అంతే. Water bottle
water, onions, lemon, మిర్చి, carrot and cucumber,
మంచిగా తినేకి,
bowls. Okay super, bowls, tissue papers, కారం.
tissues.
ఎక్సలెంట్. మన స్టవ్ ఓపెనింగ్ చూడండి ఫ్రెండ్స్, బుడ్డ స్టవ్ Camping కి చాలా బాగా పనికొస్తుంది అనమాట. ఇలా జస్ట్ ఇట్లా ఓపెన్ చేసేసి, ఇది మనకి గ్యాస్, ఎక్కడ గ్యాస్, ఇదిగోండి బ్యూటేన్ గ్యాస్. జస్ట్ ఇట్లా ఫిక్స్ చేసేస్తాం అనమాట. నెక్స్ట్ పాత్రలు. ఆల్రెడీ మనము ఇది అన్బాక్సింగ్ చేసాము, ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది. మొత్తం ఈ bison burger camping set unboxing video అయితే ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఇది మీరు అమెజాన్లో నుంచి ఆర్డర్ చేసుకోండి. ఓకే, చిన్న స్పూను, దాని తర్వాత చిన్న చెక్క స్పూన్ అనమాట. మనకి ఇప్పుడు చికెన్కి కావాల్సిన పాత్ర ఏంటి అంటే ఇది. ఓకే, దీనిలో అయితే మనం ఇప్పుడు చికెన్ చేసుకుంటాము. దీనిలో ఎగ్స్, ఇది వచ్చి వేడి నీళ్ళు, వేడి నీళ్ళు కావాలంటే వేడి నీళ్ళు. ఓకే, ఏందబ్బా ఏముందాడా
ఏం లేదన్నా.
అంత వింతగా చూస్తే
లే.
అడవిలో వంట వార్పు. Super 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 guys. అడవిలో అయితే మేము మౌంటైన్ బైక్స్ వేసుకొని వచ్చేసాము. ఒక మంచి స్పాట్ అయితే చూసుకున్నాం అనమాట. చూడండి ఇక్కడ మొత్తం కూరగాయలు అన్నీ తెచ్చుకున్నాము. ఇక్కడైతే చికెన్ ఉంది. చికెన్ ఎక్కడ? చికెన్ బ్యాక్ సైడ్ ఉంది చూడు. అదే chicken, half KG chicken, eggs, half dozen eggs ఉన్నాయన్నమాట. ఓకే, మొత్తం అంతా ఆయిల్ గీల్ అంతా ఉన్నాయి. ఇగో అక్కడ మా స్టవ్. ఈరోజైతే చికెన్ లెగ్ పీస్ని పెరకతాం అట్టాగే నేను తేజ. చూడండి మొత్తం ఇక్కడంతా మ్యాట్ అయితే వేసుకున్నాము. గైస్ ఇక్కడ నుంచి ఏందో పెద్ద సౌండ్ అనమాట, కీ అంట సౌండ్ వస్తానే ఉంది, చాలా భయంకరంగా ఉంది. మీరు వినొచ్చు వాయిస్ చూడండి. Ready steady get set go. Stove అయితే ఆన్ చేసేస్తున్నాము. సూపర్, స్టవ్ ఆన్ అయిపోయింది. పెట్టు పెట్టు తొందర, వాటర్ పోయి, ఆయిల్ పోయి, ఆయిల్ పోయి, లైట్
వాటర్ ఎందుకన్నా? కొంచెం తగ్గించుకో.
కొద్దిగా కొద్దిగా. స్టవ్ పెట్టేసాము అడవిలో, మొత్తానికి స్టవ్ పెట్టేసాము, మంట వెలిగించేసాము, ఆయిల్ పోసేసాము. Ready set go. వేసే ఇంకా ఆమ్లెట్ వేసే. గైస్ మీరు చూసుకోవచ్చు ఇక్కడ తేజ అయితే ఇంగ్లీష్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేశాడు. అది ఆయిల్ ఎక్కువ అయిపోయినట్టుంది కదా,
అది మంచి ఆయిల్.
శనగ నూనె. ఆహా.
ఇంటి దగ్గర నుంచి ఆడించుకుని వచ్చినది మనం కాను.
మొత్తం వెజిటేబుల్స్ తరుగు అయితే చేసి పెట్టేసుకున్నాము, క్యారెట్ కొత్తిమీర మొత్తం. చూసుకోవచ్చు నా కంప్లీట్ నా చుట్టూరు అడివాను అన్నమాట. అడవిలో ఒకరోజు చాలా బాగుంది కదా టైటిల్, ఎక్సలెంట్గా ఉంది. ఒక సండే రోజు ఇలాగా మనం ఒక ఫారెస్ట్లో ప్రకృతికి దగ్గరగా కానీ మనం కానీ బతికితే చాలా బాగుంటుంది అనమాట. మనసుకి చాలా మనస్తృప్తిగా ఉంటుంది.
రావాలా, బాగా రావాలి ఆమ్లెట్. గైస్ అడవిలో అయితే ఆమ్లెట్ వేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాము. ఓకే, ఒక డజన్ గుడ్లు తెచ్చుకున్నాం. డజన్ కాదు, హాఫ్ డజన్ గుడ్లు తెచ్చుకున్నాము. Okay, just normal plain omelette అనమాట. అదే పెప్పర్, సాల్ట్. పైరు బాగా వస్తుందబ్బా, సెగ భయంకరంగా వస్తుంది.
అవును,
గైస్ చూడండి, మన ఆమ్లెట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. చూడముచ్చటగా ఉంది అడవిలో ఆమ్లెట్.
చాలా చాలా మాడిపోతున్నాయి.
అది అది లెక్క వచ్చేసింది చూడండి. ఓం స్వాం స్వాం క్లీం స్వాహ,
చాలా నాది హిల్ట్కి ఎక్కువ అయిపోద్ది సాల్ట్.
క్లీం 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 స్వాహ. ఓ ఏంది ఇదే?
Bombing.
Oil bombing, oil bombing. Guys చూడండి, ఆయిల్ పేలుతా ఉంది. శనగ నూనె అనమాట, పేలుతుంది. ఇప్పుడైతే మేము చికెన్ వేస్తాము దాంట్లో. ఏయ్ ఏయ్ ఏయ్
ఎందుకనా తగ్గించు కొంచెం వేడి.
ఫ్రెండ్స్, మా చికెన్ అయిపోయింది మొత్తానికి. ఇదిగోండి, కంప్లీట్ చేశాడు తేజ అయితే, కుకింగ్ ఫినిష్ చేశాడు అనమాట. చూడండి సూపర్గా ఉంది. ఇక్కడ వచ్చి చిన్న చిన్న ఆర్గానిక్ ప్లేట్స్లో అయితే మేము వడ్డించుకున్నాము. చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది కదా అడవిలో చికెన్, చాలా బాగుంది. అరోమా కూడా అదిరిచ్చింది. అట్టాగే ఒకసారి టేస్ట్ చూద్దాం ఎట్టుందో.
సాల్ట్ ఏం లేదా?
బా గైస్ అదిరిపోయింది గైస్, ఎక్సలెంట్గా ఉంది గైస్. సబ్స్క్రైబ్. చికెన్ కూర, చికెన్ కూర భలే ఉంది, భలే ఉంది. నిమ్మకాయ పిండితే ఉంటుంది, అదిరిపోద్ది అట్టాగే. 100 లైకులు, 100 సబ్స్క్రైబర్లు, ఓకే, 100 షేర్లు. గైస్, అడవిలో వంట వండిన తర్వాత మనకి ఎక్కువ నీళ్ళు ఉండవు అనమాట. అలాగే టిష్యూ పేపర్లు కూడా అయిపోయాయి అనుకోండి, జస్ట్ ఇలాగా ఆకులు దూసి దీనిలో వేసి క్లీన్ చేసుకోవడమే. అది అంట్లన్నా ఏదన్నా
తుడుచుకోవడమే.
అంతే. ఇదిగో బాగా ఇట్లా క్లీన్ చేస్తామా, ఆయిల్ అంతా పోతుంది. ఇంకా క్లీన్. గైస్, మొత్తానికి ఈరోజు Camping అయితే సక్సెస్ఫుల్గా జరిగింది. ఓకే, మౌంటైన్ బైక్స్ వేసుకొని వచ్చాం. ఆల్మోస్ట్ 30 కిలోమీటర్స్ మామండూరు ఫారెస్ట్లో అయితే ఎక్సలెంట్గా జరిగిందనమాట ఈరోజు Camping. ఫుడ్ కానివ్వండి, ప్లేస్ కానివ్వండి, దాని తర్వాత మేము తెచ్చుకున్న ఎక్విప్మెంట్స్ పెర్ఫార్మెన్స్ కానివ్వండి, చాలా బాగున్నాయన్నమాట. చాలా బాగా నచ్చింది. చుట్టుపక్కల కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఏం లేదు. ఓకే, మా సైకిల్స్ కూడా బాగా పెర్ఫామ్ చేసాయి. ఓకే, మాకు కానీ సపోర్ట్ చేసినట్లయితే మేము ఇంకా బాగా మోటివేట్ అవుతాము. మోటివేట్ అయ్యి ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాం గైస్. మీ సపోర్ట్ అయితే మాకు ఖచ్చితంగా కావాలి. Subscribe to Janatha Travelider. Jai Hind.